మాట ఇస్తే తప్పను. ఇది నాకు నా యొక్క లక్ష్యం, నా యొక్క ధ్యేయం. ఎన్నైనా మాట్లాడతారు, రాజకీయాల్లో మస్తు మాట్లాడతారు, మా కార్యకర్తలు ఎన్నో చెప్తారు నాకు. నేను చెప్పేదే చెప్తా, చేసేదే చెప్తా. ఎంత ఆందోళన పెట్టినా ఎన్ని మనసులు చేసినా చెప్పినంటే అది అయిపోతుంది, చెప్పినంటే అయిపోతుంది. వీళ్ళందరూ తెలుసు ఆ విషయాలు ఉన్నాయి. మొండి ఎంత ప్రవర్తించినా నేను చేయగలిగిందే చెప్పగలిగిందే చేస్తా అంతే. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు అన్న, అది ఎండోమెంట్లో లేనప్పుడు వాస్తవానికి ఇది లైన్ ఇన్వెస్ట్మెంట్ అన్న మిమ్మల్ని నమ్మేయడానికో ఓట్లు దండుకోవడానికో ఏదో ఒకటి కొందరు చేయడానికి చూసారు తప్ప ఎండోమెంట్లో ఉంటే నేను ఇప్పుడే మాటిచ్చిపోతుంటే. కాబట్టి దీనికి ఒక మార్గం కనుక్కుంటా. అంటే నాతోనే అయ్యే శక్తి ఎంత ఉంటుంది, నా శక్తి కొద్దీ మళ్ళొకసారి పిలుస్తామంటున్నారు. పెద్దలు కూడా ఉన్నారు ఇక్కడ, వారి సమక్షంలో కూడా నేను వాస్తవాలే మాట్లాడాలి. ఇవాళ మీరు అందరూ కూడా శాంతి గురించి, భక్తి గురించి ఆరాట పడుతూ పోరాటం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క భక్తి మార్గంలో మీరు ఆశించింది నేను కూడా భాగస్వాములు కావడానికి, దాంట్లో పాలు పంచుకోవడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పుకుంటూ కొద్దిగా ఆలోచన చేస్తాం. దీనికి ఒక కార్యక్రమం ఏ రకంగా శ్రీకారం చుడితే ఇది సత్ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని గ్రామ పెద్దలతో కూడా మళ్ళొకసారి కరుణాకరన్న దగ్గర కానీ ఇంకా వేరే వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మనం అందరం గుళ్ళెలో కూర్చుందాం. నా యొక్క శక్తి ఏ మేరకు ఈ గుడి మీద పెట్టగలుగుతున్నో ఆ రకంగా నేను చేయగలుగుతా. కాబట్టి ముందే చెప్పలేను. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచి ఇలా పెద్దలందరూ పీఠాధిపతుల సమక్షంలో నాలుగు విషయాలు చెప్పిన ఆ విషయాలు మంచి అయితే స్వీకరించండి, చెడ్డ అయితే వదిలేయాల్సిందిగా మీ అందరితో మనం చేస్తూ ముగిస్తున్నాం.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు రెండు మంచి విషయాలు మనకు అందించారు. అయ్యా, మనమంతా గురువు లేని విద్యలో ఉన్నాము, సూక్ష్మాన్ని కనుగొనాలి, చిత్తశుద్ధి కావాలి, వికృతి చేష్టల మధ్యన మనమంతా బందీలమై ఉన్నాము, భక్తి చేతనే ముక్తి కలుగుతుంది అని అద్భుతమైనటువంటి.